ఆత్మకూరు మండలంలోని కర్వేన గ్రామం వద్ద రెండు ప్రాంతాల్లో జాతీయ రహదారి 340C service road విస్తరణ పనులు ప్రారంభించారు. జాతీయ రహదారి నిర్మాణ సమయంలో డీపాల్ ఉన్నత పాఠశాల అటువైపున ఉన్న రెండు ప్రాంతాల్లో సర్వీస్ రోడ్డు విస్తీర్ణం తక్కువగా ఉన్నట్లు జాతీయ రహదారి అధికారులు గుర్తించారు. నిబంధనల ప్రకారం సర్వీస్ రోడ్డు 7 మీటర్ల విస్తీర్ణంలో ఉండాల్సి ఉండగా 5 మీటర్లే ఉన్నట్లు లెక్కలు తేల్చారు. సర్వీస్ రోడ్డు నిర్మాణం పూర్తయి దాదాపు ఏడాది గడిచిపోతుంది. విస్తీర్ణం తక్కువగా ఉండడం, వాహన రాకపోకలు, రైతుల ఎద్దుల బండ్లు, పాఠశాల బస్సులు, ఆటోల రాకపోకలు అధికంగా ఉండడంతో ఉదయం సాయంత్రం వేళల్లో ట్రాఫిక్ సమస్య అధికంగా ఉంది. ఎదురెదురుగా వచ్చే వాహనాలు వెళ్ళలేక నిలబడిపోతున్నాయి. ఫ్లైఓవర్ వద్ద ఉన్న చిన్న ఖాళీ స్థలంలో దూరం వెళ్లే వాహనాలు సర్వీస్ రోడ్డుపైకి రాకుండా అటువైపే వెళ్తున్నాయి. ఒకవేళ చిన్న ఖాళీ ప్రాంతాన్ని మూసివేస్తే కర్నూలు వెళ్లే వాహనాలు సైతం సర్వీస్ రోడ్డుపై రాకపోకలు సాగించాల్సి ఉంది. 5 మీటర్లలో ఉన్న రహదారిపై ప్రస్తుతం వెళ్లే వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. వీటికి అదనంగా మరిన్ని వాహనాలు సర్వీస్ రోడ్డుపైకి వస్తే తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఈ సమస్య పిఎస్కే నిర్మాణ సంస్థ ఎండి ప్రసాద్ దృష్టికి వెళ్లడంతో ముందస్తు చర్యలకు ఉపక్రమించారు. 5 మీటర్లు ఉన్న సర్వీస్ రోడ్డు పక్కన డ్రైనేజీని తొలగించి 2 మీటర్ల మేర తారు రోడ్డు నిర్మించాల్సిందిగా ఆదేశించారు. దీంతో సంస్థ ప్రతినిధి కిరణ్ ఆధ్వర్యంలో వారం రోజులుగా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇప్పటికే ఒకవైపు కాలువలను తొలగించి కాంక్రీట్ పనులు జరుగుతుండగా మరోవైపు బుధవారం మురళీ హోటల్ వైపున కాలువలను పెకిలిస్తున్నారు. రెండు వైపులా పునర్విస్తరణ పనులు చేపడుతుండటంతో తమ వాహనాలు వెళ్లేందుకు ఇబ్బందులు ఉండవని, ట్రాఫిక్ జామ్ అయ్యే సమస్య తలెత్తదని వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.